నమస్తే, welcome to Aadhan. నేను కిషోర్ కుమార్. అమ్మతోడు అడ్డంగా నరికేస్తా, ఇది ఆది సినిమాలో డైలాగ్. అమ్మతోడు అడ్డంగా దోచేస్తా, ఇది నిజ జీవితంలో మరో ఆది చెప్తున్నటువంటి డైలాగ్. ఎస్, నిజ జీవితంలో చెప్పేటటువంటి ఈ డైలాగ్ ఎవరిదయ్యా? అంత పెద్ద ఎత్తున దోపిడీ చేస్తుంది ఎవరయ్యా? ఏంటా కథయ్యా? ఏంటా కమమిషయ్యా అని చెప్పేసి కాస్త లోతులకు పెడితే విస్తుగొలిపేటటువంటి నిజాలు బయటకు వస్తున్నాయి. సినిమాలో ఆ ఆది జూనియర్ ఎన్టీఆర్ అయితే నిజ జీవితంలో ఈ ఆది ఒక ప్రజాప్రతినిధి, ప్రఖ్యాతి చెందినటువంటి కడప జిల్లాలో కూటమి తరపున గెలిచిన ఒక ఎమ్మెల్యే. ఇప్పటికే చాలామందికి అర్థమైపోయి ఉంటుంది నేను ఎవరి గురించి చెప్తున్నాను అనేది. ఎస్, jammalamadugu MLA adinarayana reddy అరాచకాలు పెరిగిపోయాయి. ఆయన, ఆయన సోదరులు, వాళ్ళ కుటుంబం మొత్తం కలిపి పెద్ద ఎత్తున jammalamaduguలో అరాచకాలు సృష్టిస్తున్నారు, దోపిడీలు చేస్తున్నారు, దౌర్జన్యాలు చేస్తున్నారు అనేటటువంటి ఆరోపణలు రోజు రోజుకి పెచ్చుమీరిపోతున్నాయి. ఈ నేపథ్యంలో నాకు కొంత సీక్రెట్ సమాచారం కూడా అందించే ప్రయత్నం కొంతమంది అక్కడ jammalamadugu స్థానికులు చేశారు. అయితే ఇవి కేవలం ప్రస్తుతానికి ఆరోపణలు మాత్రమే కాబట్టి, పూర్తి స్థాయిలో నిజానిజాలు నిగ్గు తేలలేదు కాబట్టి, ఆ ఆరోపణలేంటి, వీటి మీద కూటమి ప్రభుత్వం ఏ విధంగా దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది అనే అంశాల్ని విశదీకరిస్తూ విశ్లేషిస్తూ ఈ వీడియో అయితే చేయడం జరుగుతుంది. నేను కన్ఫర్మ్గా ఇది adinarayana reddy చేసేస్తాడు, ఇలాగే చేసేస్తాడు, ఇలాగే దోచేస్తాడు, ఈ రకంగా ఉంది కథ అని చెప్పేసి పూర్తి స్థాయిలో ఆమోద ముద్ర వేయట్లేదు. లోకల్గా మాకు అందినటువంటి సమాచారం ఆధారంగా ఇదిగోండి ఆరోపణలు ఎలా ఉన్నాయి, దీని మీద దృష్టి పెట్టండి, నిజానిజాలు నిగ్గు తేల్చండి అని చెప్పేసి అయితే చెప్పే ప్రయత్నం మాత్రమే చేస్తున్నాను. ఒక్కసారి ఆ ఆరోపణల పర్వం ఏంటనేది ఒక్కసారి నేను చెప్పిన తర్వాత నిజంగా అలాంటి పరిస్థితి ఉందా లేదా అనేది ఈ వీడియో చూస్తున్నటువంటి గ్రౌండ్ లెవెల్లో ఉన్న సాధారణ ప్రజలు ఎవరైనా సరే ఖచ్చితంగా కమెంట్ రూపంలో మీ అభిప్రాయం తెలియజేయచ్చు. ఒక్కసారి ఆరోపణలు ఏంటో చూద్దాం. adinarayana reddy మీద ఎలాంటి ఆరోపణలు ఉన్నాయి, ఆయన కుటుంబం మీద, ఆయన సోదరుల మీద ఎలాంటి ఆరోపణలు ఉన్నాయి ఒక్కసారి మనం చూసే ప్రయత్నం చేసినట్లయితే నేను కొన్ని గ్రాఫిక్ ప్లేట్స్ రూపంలో ప్రజెంట్ చేసే ప్రయత్నం చేస్తున్నాను. అక్కడ ప్రధానంగా వస్తున్నటువంటి ఆరోపణ ఏంటంటే సిమెంటు ఫ్యాక్టరీలను పిండెయ్యటం, సిమెంటు ఫ్యాక్టరీల నుంచి ఏదో రకంగా డబ్బులు దండుకోవటం. ఎలాగయ్యా అంటే ఆర్టీపీపీ ఉంది. ఆర్టీపీపీ అంటే Rayalaseema thermal power plant. RTPP నుంచి సిమెంట్ ఫ్యాక్టరీలకు ఫ్లైయాష్ సప్లైకి మామూళ్ల వసూలు, టన్నుకు 50 రూపాయల వరకు వసూలు. ఇది చాలా పెద్ద ఎత్తున ఆరోపణ. ఈ మధ్య కాలంలో ఈ ఫ్లైయాష్ కానివ్వండి, దీని సరఫరాకు సంబంధించి కానివ్వండి, మరో కూటమి నేత అయినటువంటి అనంతపురంలో పెద్ద ఫ్యామిలీ అయినటువంటి, అనంతపురం జిల్లాలో పెద్ద ఫ్యామిలీ అయినటువంటి జేసీ కుటుంబంతో కూడా పెద్ద ఎత్తున గొడవలు జరిగాయి.
ఆ పంచాయతీ చిలికి చిలికి గాలివానగా మారిపోయి సీఎం వరకు వెళ్ళింది. అది చూసే ఉంటారు కదా, గుర్తొస్తుంది కదా. సేమ్ ఇక్కడ కూడా అంతే. ఆర్టీపీపీ నుంచి పెద్ద ఎత్తున ఫ్లై యాష్ అనేది ఆ ప్రాంతంలో, ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్నటువంటి సిమెంట్ ఫ్యాక్టరీలకు వెడుతుంది. ఆ సిమెంట్ ఫ్యాక్టరీలకు వెళ్ళేటటువంటి క్రమంలో కొంతమంది కాంట్రాక్టర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా వాళ్ళ లారీల్లోకి లోడ్ చేసుకొని సిమెంట్ ఫ్యాక్టరీలకు తరలిస్తుంటారు. అలా తరలించేటటువంటి క్రమంలో మాకు కప్పం కట్టాలి, మాకు పన్ను కట్టాలి, మాకు మామూళ్ళు ఇవ్వాలి అని చెప్పేసి పెద్ద ఎత్తున ఈ కుటుంబం డిమాండ్ చేస్తోందని ఆరోపణలు ఉన్నాయి. ఎంతయ్యా అంటే టన్నుకు 50 రూపాయల చొప్పున వసూలు చేస్తారట. టన్నుకు 50 రూపాయల చొప్పున వసూలు చేస్తారట. సో ఆర్టీపీపీ నుంచి ఎన్ని ఫ్యాక్టరీలకు వెళ్ళినా, ఎన్ని లోడ్లు తిరిగినా అన్ని టన్నుల చొప్పున ఖచ్చితంగా కప్పం కట్టాల్సిందే అనేటటువంటి రీతిలో అక్కడ దౌర్జన్యకాండ సాగుతోంది అని చెప్పేసి, దీనికి సంబంధించి రోజుకి ఎన్ని టన్నులు వెళ్తాయి, దానికి సంబంధించి ఎంత డబ్బు వస్తుంది అనేది కూడా కొన్ని వివరాలు ఇచ్చారు. కానివ్వండి, నేను ఆరోపణల వరకే ప్రధానంగా నేను పరిమితమై ఉంటున్నాను. సో ప్రధానమైనటువంటి ఆరోపణ ఈ ఫ్లై యాష్ దందా. దాన్ని సరఫరా చేయాలంటే, ఆ ఫ్లై యాష్ని ఫ్యాక్టరీలకు దోలాలంటే మాకు డబ్బులు కట్టాలి, టన్నుకు 50 రూపాయలు కట్టి కదలాలి. ఇది అంతేకాదు, ఇంకా బోలెడు ఉన్నాయి. అక్కడ చుట్టుపక్కల ప్రాంతాల్లో మనం మాట్లాడుకున్నాం కదా, Bharathi cements, Zuari cements, Dalmia cements, Coromandel cements. ఇప్పుడు ఇన్ని రకాల సిమెంట్ ఫ్యాక్టరీలు అక్కడ ఉన్నాయి. వీటికి సరఫరాదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ సమర్పించాల్సిందేనట. వాళ్ళు వీళ్ళని కాదు, సిమెంట్ ఫ్యాక్టరీలు ఏవైనా సరే, భారతీ సిమెంట్స్ అంటే తెలుసు అందరికీ, జగన్మోహన్ రెడ్డి కుటుంబానికి సంబంధించినటువంటి ఫ్యాక్టరీ. ఇక జువారీ కానీ, దాల్మియా కానీ, కోరమండల్ కానీ ఇవన్నీ కొంత ప్రఖ్యాతి చెందినటువంటి పేరున్నటువంటి కంపెనీలే. వీళ్ళలో ఎవరికి ఏ ఫ్యాక్టరీకి తోలాలన్నా సరే వీళ్ళకి కప్పం కట్టాల్సిందే. లేకపోతే వాళ్ళని తీసేయండి, మా లారీలు పెట్టుకోండి, మా వాళ్ళని పెట్టుకోండి, మా వాళ్ళ చేత చేయించండి, ఆ డబ్బులు ఏదో మా వాళ్ళకి ఇవ్వండి అని చెప్పేసి అదొక డిమాండ్ అట. మీరు తోలుకుంటే మాకు డబ్బులు కట్టండి, లేదంటే మా వాళ్ళని పెట్టుకోండి అని చెప్పేసి అయితే ఒక డిమాండ్ అక్కడ నడుస్తోంది, దందా నడుస్తోంది, వసూళ్ల పర్వం నడుస్తోంది అనేది ప్రధానంగా వస్తున్నటువంటి ఆరోపణ. ఇక వాటితో పాటుగా మరికొన్ని చూసినట్లయితే మనం రోజుకు వందల నుంచి వేల టన్నుల వరకు ఈ లెక్కన సంపాదన చాలా బోలెడు ఉండేటటువంటి అవకాశం ఉంది అని చెప్పేసి కూడా మనం ఇప్పుడు మాట్లాడుకున్నట్టుగా రోజుకి 100 లారీల నుంచి 1000 లారీల వరకు కూడా వెళ్ళొచ్చు ఒక్కొక్క దానికి. సో దాన్ని బట్టి ఎంత సంపాదన మనం అర్థం చేసుకోవచ్చు. అంతేకాకుండా రైల్వే లోడింగ్కి రవాణాకి సపరేట్ వసూలు అంట. ఇప్పటి వరకు ఫ్లై యాషే మొత్తం అయిపోయిన తర్వాత సిమెంట్ బ్యాగ్ తయారవుతుంది కదా, ఆ సిమెంట్ బ్యాగ్ ఏదైతే ఉందో దాన్ని రైల్వే గూడ్స్ ద్వారా రవాణా చేసుకోవాలంటే దానికి సంబంధించిన లోడింగ్ ప్రక్రియ కానివ్వండి, అక్కడికి రవాణా కానివ్వండి, వీటికి కూడా ఎంతో కొంత కట్టాల్సింది. 50 ఉంటుందా, 100 ఉంటుందా, 150 ఉంటుందా అనేది తర్వాత సంగతి. సో దీని మీద కూడా కొన్ని లెక్కలు వచ్చాయి, కానీ ప్రస్తుతానికి ఆరోపణలు కాబట్టి వాటిని నేను చూపించను. జస్ట్ ప్రధానమైన ఆరోపణలు మాత్రమే. అక్కడ ఎవరు కూర్చొని లెక్క పెట్టుకొని రాసి adinarayana reddy ఇంత వసూలు చేస్తున్నాడని చెప్పేసి చెప్పేటటువంటి విధంగా ఉండదు, జస్ట్ ఒక అంచనా మాత్రమే. అయితే ఇది ఆరోపణ మాత్రం బలంగా వస్తుంది. ఏంటంటే ఇటు ఫ్లై యాష్కి సంబంధించిన డబ్బులు కట్టాలి రవాణా చేసుకోవాలన్నా తోలుకోవాలన్నా, అయిపోయిన తర్వాత ఫైనల్ ప్రోడక్టు సిమెంట్ బ్యాగుల లోడింగ్కి రవాణాకి దీనికి కూడా డబ్బులు కట్టాలి, కదిలినా డబ్బులు కట్టాలి, మెదిలినా డబ్బులు కట్టాలనేటటువంటి విధంగా అక్కడ దందా సాగుతుందనేది ప్రధానమైన ఆరోపణ. ఇక వీటితో పాటుగా ముద్దనూరు మండలంలో సిలికా శాండ్ ఫ్యాక్టరీ నుంచి కోట్ల రూపాయల వసూళ్లు అని చెప్పేసి ఆ ఫ్యాక్టరీ యజమాని దగ్గర నుంచి కొన్ని కోట్ల రూపాయలు, ఆ నంబర్ కూడా ఉంది, కాకపోతే నేను దాన్ని ప్రస్తుతం చూపించట్లేదు, ఎంత నంబర్, ఎన్ని కోట్ల రూపాయలు డిమాండ్ చేశారని చెప్పేసి. అంటే మాకున్న ఇన్ఫర్మేషన్లో ఇన్ని కోట్లు అని చెప్పేసింది, కానీ దాన్ని ఎవరు ధృవపరుస్తారు? ఆరోపణ అయితే మనం చేయగలుగుతాం కానివ్వండి, ఇంత అని ధృవపరచలేం కాబట్టి నేను ఆ నంబర్ చెప్పట్లేదు. ఇది చాలా ప్రధానం. మైనింగ్ మీద గత ప్రభుత్వంలో పెద్ద ఎత్తున ఆరోపణలు వచ్చాయి, ఇసుక మీద పెద్ద ఎత్తున ఆరోపణలు వచ్చాయి, సిలికా శాండీ కానీ ఇలా ప్రతి ఒక్క అంశంలో పెద్ద ఎత్తున ఆరోపణలు వచ్చాయి. కానీ ఈ ప్రభుత్వంలో కూడా కొంతమంది, ముఖ్యంగా bjp నేత adinarayana reddy మామూలు వ్యక్తి కాదు, bjp నేత, జాతీయ స్థాయిలో పలుకుబడి పేరెన్నికగన్నటువంటి పెద్దల పార్టీ అది. మరి దాంట్లో ఉండి కూడా ఇలాంటి పనులేంటి, ఇలాంటి ఆరోపణలు ఏంటి అనేది తేల్చాల్సినటువంటి పరిస్థితి అయితే ఉంది ఇప్పుడు. ఇక ఆ తర్వాత సిలికా శాండ్ అయిపోతే కొండాపురం మండలం చిత్రావతి నది నుంచి ఇసుక దొంగ రవాణా అట వేళ ఆధ్వర్యంలో రోజుకు 100 నుంచి 150 లారీల వరకు అమ్మకం అంట, లక్షల్లో దండుకుంటున్నారని చెప్పేసి అయితే పెద్ద ఎత్తున ఆరోపణలు వచ్చాయి. ఎన్ని లక్షలు అనేది కూడా కొంత నంబర్ ఉంది కానివ్వండి, ఆరోపణలే కాబట్టి నేను చెప్పట్లేదు. ఆరోపణ ప్రధానమైన ఆరోపణ అయితే కొండాపురం మండలం చిత్రావతి నది నుంచి ఇసుక రవాణా, ఇంతకుముందు సిలికా శాండ్ చూసాం, ఇప్పుడు ఇసుక, ఇది కూడా వీళ్ళ ఆధ్వర్యంలోనే జరుగుతోందనేది ప్రధానంగా jammalamadugu నుంచి వినిపిస్తున్నటువంటి ఆరోపణ. ఇకపోతే ఇక jammalamadugu చుట్టుపక్కల ప్రాంతాల్లో జాతీయ రహదారుల పనులకు ఆటంకం కలిగించి 10% వరకు మాకు కమిషన్ ఇవ్వాలని చెప్పేసి మీరు ఆ పనులు చేసుకోవాలంటే జాతీయ రహదారులు ఏంటో మరి వాటిని అడ్డుకోవడం ఏంటో అర్థం కాని పరిస్థితి. అక్కడ అమరావతి టు అనంతపూర్ ఇలా కొన్ని రహదారులు అయితే ఉన్నాయి, జరుగుతున్నాయి jammalamadugu చుట్టుపక్కల ప్రాంతాల్లో పనులు. వాటి దగ్గరికి వెళ్ళటం, ఇక్కడ మీరు పనులు చేసుకోవాలంటే మాకు కప్పం కట్టాల్సిందే, అది కూడా 10% అంట. 10% మామూలు మాకు ఇస్తే మీరు పనులు చేసుకోవచ్చు అనే విధంగా. మరి జాతీయ రహదారులను అడ్డుకోవడం ఏంటో, అది కూడా కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీ నేత.
మరి ఈ ఆరోపణలు ఏంటో అర్థం కాని పరిస్థితి. ఇంకంతేకాదు, గడికోట రిజర్వాయర్ పర్యాటక ప్రాంతంలో టూ వీలర్కు 10 రూపాయలు, పెద్ద వాహనాలకు 20 రూపాయలు చొప్పున వసూలు అక్రమంగా. లోపలికి వెళ్ళాలంటే ఎంట్రన్స్ ఫీజులాగా ముందే టూ వీలరా బైకా అయితే 10 గట్టు, అంతకన్నా పెద్దదా ఆటోనో కారో అయితే కట్టు 20 రూపాయలు. దీనికి రిసిప్ట్ ఉండదు, ఏముండదు. అక్రమంగా దుర్మార్గంగా మధ్యలో ఏదో కర్రడ్డం పెట్టి గడబెట్టేసి ఆపేసి వాళ్ళ దగ్గర నుంచి వసూలు చేస్తున్న పరిస్థితి కూడా ఉన్నట్టుగా అయితే పెద్ద ఎత్తున ఆరోపణ వస్తుంది. గతంలో ఇలాంటి వసూళ్లు ఏమీ లేవు చంద్రబాబు నాయుడు గత సర్కార్ హయాంలో. ఇప్పుడు వీళ్ళు వచ్చిన తర్వాత పెద్ద ఎత్తున ఇలాంటి దందాలు మొదలుపెట్టారు. వైసీపీ నుంచి మొదలైనా సరే వీళ్ళు వచ్చిన తర్వాత ఇంకా ఎక్కువ చేశారని చెప్పేసి అయితే ఆరోపణలు. మరి జాతీయ పార్టీ అయినటువంటి bjp గండికోట ప్రాజెక్టును కానివ్వండి, ఆ చుట్టుపక్కల ప్రాంతాలు కానివ్వండి, పర్యాటకంగా అభివృద్ధి చేసేందుకు నిధులు కూడా కేటాయిస్తూ ఆంధ్రప్రదేశ్కే తలమానికంగా, దేశానికే తలమానికంలాగా భావిస్తున్నటువంటి సమయంలో మరి ఆ పార్టీ నేత అయినటువంటి adinarayana reddy కానివ్వండి, వాళ్ళ బంధువులు కానివ్వండి, వాళ్ళ కుటుంబ సభ్యులు కానివ్వండి, ఇలాంటి దందాలకు పాల్పడటం ఏంటో ఎవరికి అర్థం కావట్లేదు. ఇలా చెప్పుకుంటూ పోతే బోలెడు. ఇక కొండాపురం మండలం దొబ్బుడిపల్లి గ్రామంలో అదానీ రెన్యూబుల్ ఎనర్జీ 1800 మెగావాట్లు 51 లిమిటెడ్ ప్రాజెక్టులకి, బహుశా 51 మెగావాట్లు అనుకుంటా, లిమిటెడ్ ప్రాజెక్టులకి సంబంధించి అడ్డంకులు. గతంలో కూడా 2 నెలల క్రితం దీని మీద నేను కూడా వీడియో చేశాను. అక్కడ ఈయన మనుషులు కొంతమంది వెళ్ళి, వాళ్ళ బంధువులు, స్వయాన తమ్ముడే అనుకుంటాను, ఆయన వెళ్ళి అదానీ పవర్ ప్రాజెక్ట్ దగ్గర హంగామా చేయటం, అక్కడ అద్దాలు పగలగొట్టడం, కంటైనర్లు ధ్వంసం చేయటం, ఇవన్నీ ఫోటోలు ఉన్నాయి, వీడియోలు ఉన్నాయి. పైగా ఇందుట్లో విచిత్రమైన అంశం ఏంటంటే ఈ ప్రాజెక్టులో సీఎం రమేష్ ఆయన కూడా భాగస్వామి, ప్రస్తుత ఎంపీ, అనకాపల్లి ఎంపీ, ఆయన కూడా దీంట్లో భాగస్వామి. వీళ్ళతో కలిసి, అదానితో కలిసి అక్కడ పంపుడు స్టోరేజ్ పవర్ ప్రాజెక్ట్ చేస్తున్నారు. ఒక పక్క అదానీ అంటే బీజేపీ, బీజేపీ అంటే అదానీ అని చెప్పేసి పేరు, మరోపక్క లోకల్గా ఉన్నటువంటి నేత, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మరో ఎంపీ, వాళ్ళ పార్టీ ఎంపీ అయినటువంటి సీఎం రమేష్ వాళ్ళతో కలిసి ప్రాజెక్ట్ చేస్తున్నారు. దాన్ని మరో బీజేపీ నేత అయినటువంటి adinarayana reddy వచ్చి అడ్డుకోవటం ఏంటో, డబ్బులు డిమాండ్ చేయటం ఏంటో, మాకు కప్పం కట్టాల్సింది అంటం ఏంటో అర్థం కాని పరిస్థితి. సార్ లోకల్గా వదిలేయండి, మరి కేంద్రం వాళ్ళు ఏం చేస్తున్నారో తెలియట్లేదు. అంతేకాదు దానికి సంబంధించిన కంపెనీస్ కూడా ఉన్నాయి. స్ప్రింగ్ అనే కంపెనీ 500 మెగావాట్లు, అదాని 250 మెగావాట్లు, అయాన్ 250 మెగావాట్ల ప్రాజెక్టులు కూడా ఉన్నాయి. వీళ్ళ నుంచి కూడా కోట్ల రూపాయలు డిమాండ్ చేశారని చెప్పేసి పెద్ద ఎత్తున ఆరోపణలు. ఈ నేపథ్యంలోనే కనీసం మూడు సందర్భాల్లో ముఖ్యమంత్రి పిలిచి వార్నింగ్ ఇచ్చారట, పంచాయతీ పెట్టారట. మొదటి సందర్భం నేను చెప్పినట్టు ఫ్లై యాష్ గొడవ ఉంది కదా, ఆ సందర్భంలో వాళ్ళందరూ కలిసి వెళ్ళి కంప్లైంట్ ఇస్తే అప్పుడు పిలిచి మాట్లాడటం, నువ్వు ఇలాంటి వాటిలో జోక్యం చేసుకోకు, ఇప్పటికే మనకి ఆంధ్రప్రదేశ్కి జరగాల్సిన నష్టం జరిగిపోయింది, దయచేసి కంట్రోల్లో ఉండండి అని చెప్పేసి కూడా గతంలో వార్నింగ్ ఇచ్చారు. వెన్లా పెడచెవిన పెట్టారు. ఆ తర్వాత అదానీ వాళ్ళ మీద పడ్డారు, పంపుడు స్టోరేజ్ దాని మీద పడ్డప్పుడు ఏకంగా అదానీ గ్రూప్ కంప్లైంట్ చేసింది. అప్పుడు ముఖ్యమంత్రి మరొకసారి పిలిచి వార్నింగ్ ఇచ్చారు, ఎందుకంటే పై స్థాయిలో bjp కదా. అప్పుడు మాట వినలా. ఆ తర్వాత మూడోసారి జేసీ ప్రభాకర్ రెడ్డితో గొడవ వచ్చింది కదా ఫ్లై యాష్ విషయంలో, అప్పుడు కూడా మూడోసారి పిలిచి వార్నింగ్ ఇచ్చారట ముఖ్యమంత్రి. ఇలా 3 సార్లు పిలిచి ముఖ్యమంత్రి వార్నింగ్ ఇచ్చారు, అయినా మారలేదు, ఇవి కొనసాగుతున్నాయి. ఈ దందాలేంటి? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఇప్పుడిప్పుడే అరాచకం నుంచి బయటపడి అభివృద్ధి దిశగా అడుగులు వేస్తుంటే మళ్ళీ గొడవేంటి? కూటమి నేత bjp నేత ఇలా చేయటం ఏంటని చెప్పేసి అయితే పెద్ద ఎత్తున విమర్శలు వస్తున్నాయి. ఇప్పుడు నేను చెప్పినవన్నీ ఆరోపణలే, లోకల్గా వచ్చినటువంటి సమాచారం మాత్రమే. మరి దీన్ని ప్రభుత్వం కూడా గమనంలోకి తీసుకొని ఆల్రెడీ ముఖ్యమంత్రి 3 సార్లు తలంటినట్టుగా అయితే తెలుస్తోంది. మరొక్కసారి వీటి మీద దృష్టి సారించి ఇలాంటి ఆగడాలకి, దుర్మార్గాలకి, అరాచకాలకి అడ్డుకట్ట వేయాల్సిన అవసరం అయితే ఎంతో ఉంది. లేకపోతే మీరు మీ తనయుడు ఇద్దరు దావోస్ వెళ్ళి మరీ పెట్టుబడుల కోసం చేసేటటువంటి ప్రయత్నాలు ఇలాంటి వాళ్ళ వల్ల మొగ్గలోనే తుడిచిపెట్టుకుపోతాయి. కాబట్టి కూటమి ప్రభుత్వం, ముఖ్యంగా bjp అధిష్టానం కూడా ఇలాంటి అంశాల మీద దృష్టి పెట్టింది. ఎందుకంటే మీ bjp ఎంపీనే మీ bjp లోకల్ లీడరే ఇలా అడ్డుకోవడం అనేది చూశారు. ఇది మరీ దుర్మార్గం, దుర్మార్గానికి పరాకాష్ఠ అన్నమాట. చూద్దాం, ఈ వీడియో చూసిన తర్వాత అయినా సరే, ఈ అంశాలు వెలుగులోకి వచ్చిన తర్వాత అయినా సరే, ఇటు లోకల్గా ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్, అటు జాతీయ స్థాయిలో bjp ఎన్డీఏ ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకుంటాయి, దీని మీద ఏమైనా ఎంక్వైరీ చేయిస్తాయా లేదా, ఇలాంటి అరాచకాలని అడ్డుకుంటాయా లేదా అనేది చూడాలి. ఇక్కడ కొసమేర్పు ఏంటంటే ఇంకా దారుణమైన అంశాలు కూడా వెలుగు చూస్తున్నాయి. ఆఖరికి jammalamadugu ప్రాంతంలో చికెన్ షాపుల దగ్గర కూడా గతంలో ఉన్నటువంటి వైసీపీ ఎమ్మెల్యే 2 రూపాయల కేజీకి వసూలు చేస్తుంటే వీళ్ళు వచ్చిన తర్వాత అంతకన్నా ఎక్కువ 3 రూపాయల నుంచి 5 రూపాయల వరకు మాకు కూడా కమిషన్ ఇవ్వాలి అని చెప్పేసి కూడా డిమాండ్ చేస్తున్నారు. ఇది local information, local talk. Chicken షాపుల దగ్గర కూడా కేజీకి 2 రూపాయలు 3 రూపాయలు వసూలు చేయటం ఏంటో ఆ దేవుడికే తెలియాలి. ఆరోపణలు అయితే బలంగా ఉన్నాయి. మరి ఏం జరుగుతుందో చూద్దాం.